ఓహో, ఎక్సలెంట్ గా ఉంది.
ఎక్సలెంట్ కాదు, ఎక్సలెంట్.
జై హో మాతాజీ, జై హో, భగవాన్ రక్ష కరేగా.
ఎవరు మీరంతా? ఏంటి గొడవ? మిమ్మల్ని
ఇల్లంతా శుద్ధి చేస్తాం, టీక్ బోలా, అందరు చలో కామ్ షురూ కరేగా.
ఒళ్ళంతా మర్దన చేస్తాం.
ఏం అక్కర్లేదు, బయటకెళ్ళండి. వాచ్మెన్, వాచ్మెన్, ఏయ్ బయటికి పోతారా లేదా?
ఏ తప్పకే,
మిమ్మల్ని.
పడిపోతుంది, పట్టుకుందాం.
ఎంతసేపు రా, త్వరగా సర్దు.
సిఏ దుర్గాప్రసాద్ ఎలా వస్తున్నాడు?
అయ్యి బాబోయ్, ఆడిక్కడ రావడం ఏంట్రా?
బహుశా రైడింగ్ ఏమో.
చిన్న. ఓకే.
ఏంటి అలకా? I'm sorry.
అమ్మా
టోన్ మారిపోయింది. అబ్బా సారీ అని చెప్పాను కదా. ఇదిగో ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకొస్తాను. ఎన్ని అలకలున్నా అవసరాలు మాత్రం మర్చిపోవు. అప్పుడే మందు సెటప్ చేసేసావా? అందుకనే కొన్ని విషయాల్లో వైఫ్స్ కన్నా కీప్స్ బెటర్. చాలా ఘాటుగా ఉంది వాటర్ ఇది. అబ్బా నువ్వే ఇంత స్పీడ్గా ఉన్నావంటే ఇక నా సంగతి చూడు.
ఓహో, ఆ మనిషి సరిపోద్దో లేదో. ఓహో,
ఈడొకడు. ఆ దుర్గా ప్రసాద్ గారు ఎక్కడ దొరకాలి అక్కడ దొరికాడు. పట్టుకో, ఆడితో ఒక ఆట ఆడుకుంటాను చూడు.
అబ్బా ఎంత బరువుందటి.
హలో, ఎవరు?
సర్కిల్ ఇన్స్పెక్టర్ దుర్గా ప్రసాద్ గారు ఇల్లా అండి?
నువ్వెవర్రా?
అయ్యి బాబోయ్, ఇది ఎవరిది? నేను కానిస్టేబుల్ రామకృష్ణ అండి.
కొత్తగా చేరావా? మ్యాటర్ చెప్పు.
సార్కి యాక్సిడెంట్ అయిందండి, ఒకరింట్లో రిలాక్స్ అవుతున్నాడండి. మిమ్మల్ని అర్జెంట్గా రమ్మని అరగంట నుంచి ఒకటే ఏడుపండి. అడ్రస్ చెప్తాను, కొంచెం రాసుకుంటారా?
అసలు నువ్వు ఇలా కళ్ళు మూసుకు పడుకుంటే పాలరాతి శిల్పంలా ఉన్నావు. నా పెళ్ళాం ఉంది ఎందుకు దండగా? గంగా బొండానికి ముక్కు నోరు పెట్టినట్టు తవ్వకాల్లో దొరికిన కుండ పెంకులా చండాలంగా ఉంటుంది. Very bad. అసలు దాన్ని తలుచుకుంటేనే కంకర్రాయి పెట్టి మొహం మీద పెడేయాలి మనం కొట్టాలనిపిస్తుంది. అసలు దాన్ని రివాల్వర్తో టపా టపా మనం కాల్చేసేసి ఎన్కౌంటర్లో పోయిందని చెప్దామన్న ప్లాన్ కూడా ఉంది. ఇప్పుడు సడన్గా ఇక్కడికి వచ్చేసేసి ఒరే దుర్గా ప్రసాద్ ఏం చేస్తున్నావురా అంటే నీ దిక్కున్న చోట చెప్పుకోవే పుండాకోర్ అంటాను. ఏమంటావు?
ఏంట్రా ఏడుపు, డ్రాయర్లు ఎర్రచేమలు దూరినట్టు?
నేను ఇవాళ డ్రైవర్ వేసుకోలేదు.
లోపల ఉన్నారండి.
వెళ్ళిపోతుంది, ఏమైపోద్దో.
ఇల్లాలు ఇటుక ముక్క, ప్రియురాలు పటిక ముక్క. ఎలా ఉంది మరి కవిత్వం?
నీ పెండంలా ఉంది.
ఈ కేసు మా బాసుది, నేను ఓన్లీ సెక్యూరిటీ.
ఏంట్రా పెళ్ళం ఇటుక ముక్క, ప్రియురాలు పటిక ముక్క? నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి మురికలవలా పారేస్తాను. నీ ఎదో ఫేస్కి నేను సరిపోలేదా? ఇంటికి రా చెప్తాను.
ఎస్,
సారీ అండి, నా పేరు ఐశ్వర్య.
రాయలేదా?
వీడెవడు భలే జోక్గా మాట్లాడుతున్నారండి. ఏమండి, విజయవాడ నుంచి ఇంటర్వ్యూకని వచ్చాను. మీ పక్కనే ఉండే మా రిలేటివ్స్ తాళం పెట్టి ఊరెళ్ళారట.
మా ఆవిడ కూడా తాళం పెట్టకుండా నన్ను కాపలా పెట్టి ఊరెళ్ళింది.
మీరు భలే జోక్గా మాట్లాడుతున్నారు అంకుల్.
అంకులా?
సారీ, హ్యాండ్సమ్ అందామనిపించి బాగుండదేమోనని అలా అన్నాను. మీరేమనుకోకపోతే 10 నిమిషాల్లో స్నానం చేసి ఇంటర్వ్యూకి వెళ్తాను. మీకు ట్రబుల్ ఇస్తున్నందుకు సారీ హృతిక్.
రుతిక్?
మిమ్మల్ని చూశాక అలా పిలవాలనిపించింది, తప్పైతే సారీ.
నో నో, హ్యాపీగా ఉంటుంది, అదే కంటిన్యూ చేయి. ఇది బెడ్రూము, దీనికి అటాచ్డ్ బాత్రూమ్.
ఓహో. ఏమండి, ఒక్కసారిలా వస్తారా please?
Yes, what can I do for you?
చెప్తా చెప్తా. షాంపూ అయిపోయింది, కొంచెం తెచ్చి పెడదురు.
Okay, 1 minute.
Foreign shampoo packet sir, చీప్లో ఇస్తాం. ప్యాకెట్ ఖరీదు 500 రూపాయలు, రెండు కొంటే ఒకటి ఫ్రీ. ఎన్ని ఇమ్మంటారు?
టైంకి వచ్చావు, ఒకటి తీసుకుంటా, urgent.
Thank you very much sir.
చాలా thanks అండి, మీకు ట్రబుల్ ఇచ్చాను.
No no no, it's okay.
ఏమండి,
పిలిచావా?
సోపు చేయి జారి సింక్లో పడిపోయిందండి.
సోపే కదా, నువ్వే పడ్డాడు చెప్తావేంటి?
ఏమిటా జోకులు, ఇంకోటి తెచ్చిపెట్టరు.
It's okay.
Sir, latest toilet soap మొన్నే మార్కెట్లోకి వచ్చింది. ఒకటి 1116.
1116.
చూడడానికి హృతిక్ మోషన్లా ఉన్నారు సార్.
మోషన్ కాదు రోషను,
వస్తున్నా వస్తున్నా. ఈ సోప్ మీ మిస్సెస్కి వామిటింగ్ లా ఉంది.
వామిటింగ్ కాదు వాంటింగ్.
నీకు ఇస్తారా కోటింగ్? ఇదేంటి కంగారులో కుక్క సోప్ పట్టుకుపోయాడు? ఒరే నువ్వు వాడే సోప్ పట్టుకుపోయాడురా.
ఇదిగో సోపు, కొత్త రకం, బాగా రుద్దుకో, బాగుంటుంది.
Help help help!
ఒరేయ్, ఇంట్లో అమ్మాయిల బిజినెస్ జరుగుతుందని మాకు కన్ఫర్మేషన్ వచ్చింది.
కన్ఫర్మేషన్ కాదు, information.
You are under arrest.
Worst కాదు, అరెస్ట్.
సార్ సార్ నాకేం తెలియదు సార్, స్నానం చేస్తానంటే సరే అన్నాను.
సంసారం చేస్తానంటే సరే అనేస్తావా?
ఫేస్ అలాగే ఉంది.
ప్లీజ్ సార్, ఈ ఏరియాలో నా పరువు పోతుంది సార్. పోలీసులు అంటే భయం సార్. మా father lockup death, brother encounter death. టోటల్గా నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది సార్. సార్ మీకేం కావాలన్నా ఇస్తా సార్.
ఆగు, మిగిలిన బ్యాలెన్స్ వాడికి చెప్పు.
ఏ
నాకు చెప్పరా.
సార్ మీకేం కావాలన్నా తీసుకోండి సార్. ఇంట్లో ఉన్న ఫర్నిచరు, గోడకున్న ఫోటోలు, వంటింట్లో చెంబులు ముంతల దగ్గర నుంచి ఇనపెట్లో దాచుకున్న క్యాష్తో సహా అన్నీ తీసేసుకోండి సార్. నన్ను వదిలేయండి సార్.
దొంగతనాలు చేయడానికి ఇంటి వాసు చాలా బాగున్నట్టుందే.
ఎప్పుడు చూడు ఎదవ్వాగుడు ఇడును. సర్లే గాని మాట చెప్పు.
చెప్పేదేమీ లేదు, ఇంటి వానర్ చాలా రిచ్ అట, అమ్మాయిలంటే పిచ్చట.
ఓకే ఓకే.
నువ్వు లోపలికి వెళ్ళి జాగ్రత్తగా మేనేజ్ చేయి. All the best.
Breast కాదు best, Same కాదు సేమ్.
Shame to you.
అమ్మా అమ్మా, ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు?
నాకు ఇంకో ఆట రాదు కాబట్టి నువ్వు వెళ్ళు.
ఎస్,
నేను కాకినాడ నుంచి వస్తున్నానండి. నా పేరు మధురవాణి.
అయితే ఏం కావాలి?
పక్కనే ఉంటున్న మా రిలేటివ్స్ ఊరెళ్ళారట, ఇల్లు లాక్ చేసుంది. నేను చూస్తే ఇంటర్వ్యూకి వెళ్ళాలి. మీరు కొంచెం హెల్ప్ చేస్తే స్నానం చేసి డ్రెస్ మార్చుకుని వెళ్ళిపోతానండి.
Please come.
Thank you.
నా వైఫ్ డెలివరీకి వెళ్ళింది.
ఓహోహో, మీ పేరేమిటో?
మన్మధుడు.
Nice name. మీరు చాలా రొమాంటిక్గా మాట్లాడుతున్నారు. బాత్రూమ్ ఎక్కడా?
ఇదే బెడ్రూమ్, దీనికి అటాచ్డ్గా బాత్రూమ్ ఉంది.
Thanks అండి.
హలో, ఎస్, అవును, నేను రెండు ఆర్డర్ చేస్తే ఒకటి పంపించారేంటి? I want two please. ఎప్పుడైనా రండి, నేను ఇంట్లోనే ఉంటాను. Just minute.
Hello sir, ఒకసారి ఇలా వస్తారా Please?
Coming coming. Yes.
Shampoo కావాలండి.
లోపల లేదా?
అబ్బా ఏమిటండి, లేదు. హెర్బల్ షాంపూ ఉంటే పట్టరండి, మిమ్మల్నే please.
Okay.
Kerala herbal shampoo packet sir, very cheap. 200 పెట్టి 2 కొంటే ఒకటి ఫ్రీ.
200కి మూడా? Very very cheap.
Urgent అనుకుంటాను. Thank you very much sir.
Time బాగుంది, గుమ్మంలోనే పని అయిపోయింది.
మరే సోపు చేయి జారి సింక్లో పడిపోయింది. సోపు లేకుండా ఎలా స్నానం చేయడం చెప్పండి?
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. సోప్ లేకుండా స్నానం ఎలా చేస్తావు
కదా? మరే ఇది హెర్బల్ అయితే బాగుంటుంది కదండి.
ఓకే. అబ్బా, stupid.
Thank you sir. ఇది కొత్త రకం హెర్బల్ టూలెట్ సోప్ సార్.
Toilet కాదు, టాయిలెట్.
వస్తున్నా వస్తున్నా. ఇది మార్కెట్లో అయితే ఒకటి 300 అండి, ఇక్కడ అయితే రెండు 600.
అచ్చా,
పైగా ఒకసారి రుద్దుకున్నారంటే మళ్ళీ స్నానం చేసేదాకా రుద్దుకోక్కర్లేదు.
అలాగా, వెరీ హ్యాపీ. ఓ ఆగు.
అమ్మని, ఇంత గట్టి గుద్దేసిందేటి? రై, మేము టాస్క్ ఫోర్స్ పోలీసులు.
ఎస్,
ఎక్కడి నుంచి నా పులికే కనిపించింది? అరిసింది నువ్వేనా?
నేనేనండి ఒంటరి దాన్ని చేసి అల్లరి పెడుతుంటాను.
సారీ సార్, పొరపాటు జరిగింది, చిన్న temptation.
Shut up my mouth. నాది కాదు, ఆడిది. పక్కకు నిలబడు, అమ్మాయి సైడ్ పక్కన కాదు.
షూర్ సార్. సార్, మర్యాదగా బతుకుతున్న మిడిల్ క్లాస్ మొగుడిని, నా పరువు పోతుంది.
ఏడిచావు
మా ఆవిడ నాకు విడాకులు ఇచ్చేస్తుంది సార్. టోటల్గా నా లైఫే గుడ్స్ అయిపోతుంది సార్. సార్, మీకేం కావాలంటే తీస్తాను సార్. ఏ
ఆగో, మిగతా బ్యాలెన్స్ చీటీ చెప్పు.
నాకు చెప్పరా?
సార్, ఈ అమ్మాయి విపరీతంగా టెంప్ట్ చేసింది సార్.
ఓహో,
సార్, ఈ అమ్మాయిని చూస్తే నేనే కాదు మీరు కూడా టెంప్ట్ అయిపోతారు సార్.
నేను ఎప్పుడే అయిపోయాను.
చాలా సెక్సీగా ఉంటేను నేను ఆపుకోలేకపోయాను సార్.
ఆహా, ఓహో,
సార్, ఏం చేయమంటారండి? ఏం చేయమంటారు?
నువ్వే చెప్పరా.
మా ఆవిడ డెలివరీకి వెళ్ళింది సార్.
ఓహో,
ఏంట్రా గొడవ చేయకుండా? గాయత్రి, ఎవరు వచ్చారంటే తలుపుది. రండి రండి. ఎవరు, ఏం కావాలి?
Good morning sir, మేము మాయా టీవీ నుంచి వస్తున్నాం.
Good morning. మాయా టీవీనా?
Yes sir.
ఈ పేరు నేను ఎక్కడ వినలేదే.
అసలు ఉంటే కదా విన్నా. అబ్బా,
కొత్త ఛానల్ లేండి.
ఆహా,
ఉగాది నుంచి వస్తుందండి.
ఎస్, ఈ ప్రోగ్రామ్ మేము కొత్తగా స్టార్ట్ చేసాం.
ఐసి.
దానికి మీలాంటి మేధావుల హెల్ప్ చాలా కావాలి సార్.
మేధావులంటే ఐసి.
మీరే.
ఎక్స్క్యూజ్ మీ, లోపలికి రావచ్చా?
ఎవరండి వీళ్ళు?
మాయా ఛానల్ అని కొత్తదిలే, అక్కడి నుంచి వచ్చారు.
అలాగా, అయితే నేను మేకప్ వేసుకురానా? టీవీలో బాగా కనిపించొచ్చు.
రెడీ అయ్యి రండి, పర్వాలేదు.
అలాగే.
మరి నేనేం మాట్లాడాలో చెప్తే ముందుగా ప్రిపేర్ అయిపోతాను.
మన సొసైటీలో దోపిడీలు దొంగతనాలు ఎక్కువైపోయినాయి కదండి.
అవునండి. అయితే
దాని మీద మేము ఒక స్పెషల్ ప్రోగ్రామ్ ప్లాన్ చేశాం.
ఓహో,
ఆ ప్రోగ్రామ్ పేరు
వెనక్కి తిరిగి చూడకు, don't see her back.
జనం తల తిప్పి వెనక్కి చూస్తే ముందు దొంగలు దోచుకుపోతున్నారని ఆ టైటిల్ పెట్టాం.
ఆహా, చాలా యాప్ట్ టైటిల్ పెట్టారండి, చాలా బాగుంది. పబ్లిక్ ఎరగబడి చూస్తారు.
ఇప్పుడు మిమ్మల్ని మేము కొన్ని ప్రశ్నలు అడుగుతాం.
మేము వెనకంజ వేయకుండా మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, కరెక్ట్?
ఎస్
<laughs> మరి నేను, నాతో పాటు నా భార్య, మా అబ్బాయి గోవిందు, మా అమ్మాయి, ఫ్యామిలీ మొత్తం ఉండొచ్చా?
మీ ఫ్యామిలీ ఏంటండి, అండర్స్టాండింగ్ ఉంటే పక్కింటి ఫ్యామిలీ కూడా ఉండొచ్చు.
మీ ఫ్యామిలీ మొత్తం సోఫాలో కూర్చుంటారు, ఇంటర్వ్యూ జరుగుతుంటుంది. వీళ్ళు బ్యాక్ డ్రాప్ లో సింబాలిక్ గా దోచేసుకుంటున్నట్టుగా సామాన్లన్నీ మోసుకెళ్ళిపోతుంటారు.
ఎస్ ఎస్.
ఓహో, వెరీ గుడ్ స్క్రీన్ ప్లే అండి. మరి సామాన్లు?
పక్క తప్పుకో. అది మా సామాన్లు తెచ్చి డెకరేట్ చేసేసరికి టైం వేస్ట్ అవుతుంది. అంచేత మీ సామాన్లే మేము మోసుకెళ్తాం. ఓకే?
ఓకే.
అయితే ఇక మీరు రెడీ అవ్వండి. మిస్టర్ శ్రీనివాస్, పగలు రాత్రి తేడా లేకుండా విరివిగా దొంగతనాలు జరుగుతున్నాయి కదా, ఇలా క్రైమ్ రేటు పెరగడానికి కారణం ఏంటంటారు?
ఎస్, అవునండి. అంటే
చూడండి లత గారు, సాధారణంగా మీరు పట్టు చీరలో నగలు బీరువాలో పెట్టి తాళం వేసి ఆ తాళాన్ని భద్రంగా దాచుకుంటారా?
అవునండి.
మీరు జాగ్రత్తగా రహస్యంగా దాచుకున్నాం అనుకుంటారు, కానీ దొంగలు ఇట్టే కనిపెట్టేస్తారు.
Of course, of course.
Suppose మీరు తాళాలు ఎక్కడ దాస్తారు?
చెప్పే చెప్పే చెప్పే, పర్వాలేదు. మాయా టీవీ.
మన టీవీ.
కరెక్ట్ చెప్పారా?
కరెక్ట్గా చెప్పారు.
నేను కిచెన్లో లక్ష్మీదేవి ఫోటో వెనక దాస్తానండి.
చిక్కబుక్క చిక్కబుక్క రైలే.
శ్రీనివాస్ గారు, ప్రభుత్వం ఈ నేరాల్ని అరికట్టడానికి తగినన్ని చర్యలు తీసుకోవట్లేదని మీరు భావిస్తున్నారా?
అంటే ప్రభుత్వం కొంచెం గట్టిగా వ్యవహరించి పటిష్టమైన చర్యలు తీసుకోవాలని.
జస్ట్ ఇప్పుడు వచ్చేస్తాం.
ఓకే.
మీరు చాలా ఓపిగ్గా మా ప్రశ్నలకు సమాధానాలు చెప్పినందుకు మాయా టీవీ తరపున మా కృతజ్ఞతలు.
I am very happy.
మీరంతా ఒకసారి ఆ గదిలోకి వస్తే మీ ఫ్యామిలీ క్లోజప్లు తీసి మా ప్రోగ్రాం చివరిలో వేసుకుంటాం.
అలాగే పదండి.
లోపలికి పదండి.
తొందర తీయండి, మన చెమటలు పడతాయి.
ఎవడ్రా వీడు?
కాలేజ్ అమ్మాయి మెళ్ళ గొలుసు తప్పుకుని పారిపోతుంటే నేను వెంటబడి పట్టుకున్నా sir.
Very good, keep it up. దొంగనాయాలా, నా పేరు దుర్గా ప్రసాద్, రాక్షసుళ్ళ రక్తం తాగుతాను. విండి తీసుకెళ్ళి లోపలేయండి. టైం ఉన్నప్పుడు మళ్ళీ రెండు బీకుదాం. మీరెవరు? ఎవరంటే ఏడుస్తామేటే?
నా పేరు మన్మథరావు. నా భార్య లేదండి.
తప్పిపోయిందా? లేచిపోయిందా?
లేదండి.
మరేమైందయ్యా?
ఊరెళ్ళిందండి.
పెళ్ళాం ఊరెళ్తే హ్యాపీయే కదా.
అది కాదండి, మా ఇంట్లో దొంగలు పడి మా ఆవిడ నగలు ఎత్తుకుపోయారు. తను వచ్చిందంటే నన్ను ఉతికి ఆరేస్తుంది. కంప్లైంట్ చేయడానికి వచ్చాను సార్.
ఐసి. మీరెవరు?
నా పేరు కె శ్రీనివాస్. ఇది నా కూతురు కిరణ్మయి. మా అబ్బాయి మా ఆవిడే వెనకాల వస్తున్నారు.
ఫ్యామిలీని పరిచయం చేయడానికి పోలీస్ స్టేషన్కి రావాలా?
అది కాదండి, నిన్న ఉదయం మా ఇంట్లో దొంగతనం జరిగింది. టీవీ ఇంటర్వ్యూకి వస్తున్నామని చెప్పి మమ్మల్ని నమ్మించి ఇంట్లో సొత్తంతా దోచుకుపోయారు.
ఆహా, టీవీ నుంచి వచ్చామని చెప్పి కెమెరా ముందు పెట్టేసరికి మీలాంటి వాళ్ళు గుళ్ళు పై తెలియదు. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కామన్ సెన్స్ లేదంటాయా?
అంటే ఫ్యామిలీ మొత్తాన్ని ఒకసారిగా టీవీలో చూసుకోవచ్చు కదా అని ముచ్చటపడ్డాను, మొత్తం దోచుకెళ్ళిపోయారు. మీరు పోలీసులు కదా, దొంగలు ఇట్టే పట్టేసుకోగలరు.
ఆహా, దొంగలు పట్టుకోవడం ఒకటేనా మా పని? తీవ్రవాదులను పట్టుకోవాలి, డెకాయిట్స్ పట్టుకోవాలి, మినిస్టర్లను పట్టుకోవాలి, అదే అదే బందోబస్తు చేయాలి. ఎన్ని పనులు అనుకున్నారు మాకు? సరే రిపోర్ట్ రాసివ్వండి, దొరికితే డొక్క చింపేస్తాం.
చూశారుగా, మా సారు సిన్సియర్ స్ట్రిక్ట్ ఆఫీసర్ కాబట్టి మరీ కష్టపడిపోతున్నారు. మా సారికి పోలీస్ ఫోర్స్ లో పెద్ద పేరు, ఎవ్వరికి భయపడరు. పులొచ్చినా పీస్ఫుల్ గా నవ్వే టైప్.
అబ్బా,
ఎక్కడ్రా మీ సారు? లేడా?
ఇప్పుడే అమ్మా సీఎం గారింటికి వెళ్ళారు.
గుడ్ మార్నింగ్ మేడం, నేనే మీకు ఫోన్ చేసింది, పద్మా నటరాజన్ గారి అబ్బాయిని.
ఎందుకురా వీళ్ళని లాకప్లో వేశారు?
వీళ్ళు ముగ్గురు ఒకే బైక్ మీద ట్రావెల్ చేస్తుంటే సార్ చూసి
అందుకని అరెస్ట్ చేస్తారా? ఏమనుకుంటున్నాడ్రా మీ సారు? వాడి అంతు చూస్తాను, వీడిని వదిలేయ్.
మేడం నా పేరు కూడా చెప్పండి మేడం.
నువ్వేం చేశావు?
ఆ అమ్మాయి మేడలో కొత్త చైన్ చూసి మోడల్ బాగుంది, మా సిస్టర్కి చేద్దామని జస్ట్ నమూనా తీశానంతే, పట్టుకొని లోపలేసేశారు.
మీ సార్కి పూర్తిగా మతిపోతుంది. సెంటిమెంట్స్ అటాచ్మెంట్స్ ఏం లేవు. వాణ్ణి వదిలే. రాగానే ఇంటికి తొందరగా తగలడమను. ఆలస్యమైందో వాడి అంతు చూస్తాను.
ఎవరండి ఇవిడ? కలెక్టర్ గారి భార్య, మినిస్టర్ గారి భార్య, చాలా పవర్ఫుల్ పర్సనాలిటీ.
మా సిఐ గారి భార్య.
మరి పులొచ్చిన పీస్ఫుల్ గా నవ్వే టైప్ అన్నావు?
సారు
పుల్ అన్నారు కానీ పెళ్ళం వస్తే అనలేదుగా.
You are correct.
Thanks.
Yes, I'm Ravi K. Rao from Washington.
అలాగే, నమస్కారం అండి.
God bless you, my child.
Thank you అండి.
Okay.
అది ఇవ్వండి, ఇది తీసుకోండి.
Okay.
పదండి.
Okay. You know, things in America are quite different. In fact, the stations are also quite different there. As a matter of fact, ఎక్కడి మనిషి? హే, ఎక్కడ ఎక్కడ నా పెట్టె పట్టుకుపోయా మనిషి ఎక్కడ ఎక్కడ ఎక్కడ? హే మ్యాన్, నువ్వు ఎక్కడున్నావయ్యా? ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఇక్కడ. ఆపండి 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 ఆపండి. ఆపదలో ఆదుకున్నందుకు చాలా thanks అండి.
పర్లేదు.
ఈ విజిటింగ్ కార్డు ఉంచండి, ఎప్పుడన్నా పనికి వస్తుంది.
Okay, Nice man.
వస్తానండి. Okay, bye.
చెప్పు.
కొట్టకండి సార్, ఆడెవడో నాకు తెలియదు సార్. మీ మీదొట్టు.
ఆహా, నా మీదొట్టా? నేను చెప్పించనా నీతోటి? చెప్పించనా?
బ్లడ్ నెత్తురు సార్, హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్, చచ్చిపోతానేమో.
ఏ హాస్పిటల్కి రా?
ఏ హాస్పిటల్కైనా పర్లేదు సార్.
నిన్ను ఏ హాస్పిటల్కి తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు. కానిస్టేబుల్, గ్లాసు శుభ్రంగా కడిగి వాడి నెత్తురు పట్రా.
అలాగే sir.
Good morning officer, I'm Ravi K Rao from Washington.
ఏం కావాలి?
నా పెట్టె పోయింది. I lost my luggage.
వాషింగ్టన్లో పెట్టబోతే ఇండియాలో కంప్లైంట్ ఇస్తారా?
పెట్టె వాషింగ్టన్ లో పోలేదు, ఈ ఊర్లోనే పోయింది.
మరి దానికంత గట్టిగా అరవాలా? భాస్కర్ ఈయన దగ్గర కంప్లైంట్ తీసుకో.
సార్, Yes sir.
మీరా?
మీరా?
ఏంటా గావు కేకలు?
ఇతనే సార్, ఇతనే ఆ దొంగ లిఫ్ట్ ఇచ్చింది.
వాట్, దొంగకి లిఫ్ట్ ఇచ్చావా?
వాడు దొంగని తెలియదు సార్. నమ్మకంగా జెంటిల్మన్లా మాట్లాడితే మన డిపార్ట్మెంట్ ఇమేజ్ పెరుగుతుంది కదా అని లిఫ్ట్ ఇచ్చాను సార్. వాడు విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు సార్.
డి రామకృష్ణ దొంగ. దొంగలు విజిటింగ్ కార్డ్స్ కూడా వేయిస్తున్నారన్నమాట.
అవును సార్.
నా బ్లడ్ అంతా పాయసం తాగినట్టు తాగేస్తున్నాడు
సార్. మీరు టమాటా జ్యూస్ తాగుతుంటే నెత్తురు తాగుతున్నారేమో అనుకుని కళ్ళు తిరిగి పడిపోయి సార్.
పడిపోని వెధవని, ఆ మాత్రం భయం ఉండాలి.
అండి చూస్తుంటే చాలా చిత్రంగా ఉన్నారు. ఎందుకు తమరు ఎవరండి?
జర్నలిస్ట్ని.
ఇదేం పేర్రా?
ఊరికే జర్నలిస్ట్ అంటే విలేకరు అనమాట. మన పత్రికలో చూస్తుంటామే, పెళ్లి వారిని పాపికొండల మధ్యన పొట్టను పెట్టుకుని లాంచి సరంగ పరారి అలాంటివి రాస్తుంటారు కదా, ఆరని బట్టీరు.
అర్థమైంది కానీ కోటగారి పాలెం వచ్చేస్తుంది, నువ్వు చిన్న కూర్చో.
ఏంటా కోటగారి పాలెం అంటే అదేమన్నా తిరుపతి శ్రీశైలమా? 1.25 లక్ష పల్లెటూర్లు అదొకటి.
కూతురు పెళ్ళైన వెంటనే పసుపు బట్టలతో అల్లుడిని కూతుర్ని కోటయ్య గారి పాలెం తీసుకొస్తానని మొక్కున్నాడండి మా మామ.
అంటే ఆ ఊళ్ళో ఎవరన్నా దేవతుందా?
దేవత లేదు, దెయ్యం లేదండి, అదో పిచ్చి.
సుడి మనిషి.
నే రాను పోరా అంటే నే సోమను నేను పోరా అన్నాడండి మామ. మరి మనకు ఆ మ్యాటర్ ముఖ్యం కదండి.
చెప్పేస్తున్నాడు.
అక్కడికి నేను రానని చెప్పానండి.
చెప్తే ఈ మనిషిని
ఊరి మీద అభిమానం ఉండొచ్చు, మరి అది పిచ్చి ఉండకూడదు. ఏదో ఊరు ఏదో మనుషులు, చిచ్చి ఏదో పేసులు మీరు. ఎలా తోసేసిందో మునిగిపోతున్నాను. ఏమండి కొంచెం రక్షించండి, ఏమండి కొంచెం చెయ్యండి ప్లీజ్.
జాగ్రత్త అండి.
ఏటే ఏంటి నన్ను నీళ్ళు తోస్తావా అంటే నాకన్నా కోట గారు ఎక్కువ. చూడండి మీరన్నా చెప్పండి. అంటే నీ ఎదవాల్సి నాకు అర్థమైందే, నీకు భయపడిపోయి కోటయ్య గారి పాలెం కాసి కట్టి గొప్పదని అంటాను నీ ఉద్దేశం. సత్య అన్ను, నువ్వు తొక్కిన తన్న సత్య అన్నే. నాకే కానీ పవర్ ఉంటే కోటయ్య గారి పాలెం పళ్ళుల్లో పెట్టి పాకిస్తాన్ ఫ్రీగా ఇచ్చేది నువ్వు. మనిషి అన్నాక మంచి చెడ్డ ఉండాలి. చూడండి ఎలా తోసేసిందో.
Sir tea.
చేతులు బాబు.
అదేంటమ్మా పెళ్ళి ఒక్కరోజు కూడా కానట్టుంది, అప్పుడే మొగుడంటే అంత అలుసా? భర్తను అలా నీళ్ళలో తోసేస్తావా? అసలు అతను ఏమన్నాడని అంత కోపం?
ఏమన్నాడనే? చూడమ్మా, నీకు ఇష్టమైన దేవుడెవరు?
కల్కి భగవాన్.
ఆయన తిడితే నువ్వు ఊరుకుంటావా?
ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను.
నువ్వు కల్కి భగవాన్ తిడితే ఊరుకోనట్టే మీ మా కోటయ్యపాలెం ఏమన్నా అంటే చచ్చినా ఊరుకోం.
అవును, మా కోటయ్య గారిని మా కోటయ్య గారి పాలాన్ని ఎవరినేమన్నంటే చచ్చినా ఊరుకోం.
అరే ఏంటి వీళ్ళు గొడవ? చిత్రంగా ఉందే. సొంత ఊరంటే అభిమానం ఉండొచ్చు, కానీ ఇంత గొప్పగా గౌరవిస్తున్నారెందుకు?
ఓసారి మా ఊరొచ్చి చూస్తే మీకే తెలుస్తుంది.
కాలు జరుగుతుంది, జాగ్రత్త అమ్మ గారు.
తెలుసులే.
సత్యరాజు కూతురికి ఇంత నీకేట్రా బాబు.
ఇదేనండి మా ఊరు కోటయ్య గారి పాలెం.
వీధులకి గొప్పవారి పేర్లు పెట్టడం తెలుసు, కానీ ఒక వ్యక్తి పేరున ఊరే ఉందంటే ఆశ్చర్యంగా ఉంది.
అంత గొప్ప మనిషి నానా మాటలు అన్నాడనేగా మొగుని ఏటో నెట్టింది.
ఆ గోదావరి తల్లి ఎంత గొప్పదో మా కోటయ్య తండ్రి అంత చల్లటి మనిషి. ప్రజల కోసం బతికిన మహానుభావుడు. అలాంటి మనిషిని తీసిపారేసినట్టు మాట్లాడితే కోపం రాదు. అవును, ఈనేడి ఏమండి ఎక్కడా?
ఇక్కడ
మళ్ళీ నీళ్ళలో దిగడ్డారేంటండి? ఏమైంది?
మళ్ళీ మీ ఊరిని తిట్టేసరికి ఎవడో ఏదో నీళ్ళలో తోసేసాడు.
ఏంటి అబ్బాయి గారు టీ కావాలా?
రారా ఇలా రారా. నిన్ను
దొరకరా దొరకను. హట్ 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 హట్. దొరకరా దొరకను. హట్ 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 హట్. దొరకరా దొరకను. దొరకరా దొరకను. పట్టుకోండి పట్టుకోండి. వద్దండి బాబు వద్దండి. పట్టుకోండి పట్టుకోండి. వద్దండి బాబు వద్దండి. పట్టుకోండి పట్టుకోండి. వద్దండి బాబు వద్దండి. పట్టుకోండి పట్టుకోండి. వద్దండి వద్దండి బాబు వద్దండి. పట్టుకోండి పట్టుకోండి. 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 వద్దండి బాబు వద్దండి. వద్దండి.
ఏమండి ఏంటిదంతా?
వాళ్ళిద్దరూ బావ బామరుదులండి. వాళ్ళ బావ 4 రోజులు ఉండమని బలవంతం చేస్తుంటే ఉండనని పారిపోతున్నాడు ఆ బామ్మరిది.
హా?
ఆ ఎదగి ఈ మధ్య నిక్కు ఎక్కువైపోయింది. ఈ వేళ అటు ఇటు తేల్చేస్తాను. గొడవగాని వస్తే మాత్రం అద్దరు గెంటేస్తాను. అసలు ఏమనుకుంటున్నాను నా గురించి? ఆ టైంలో నువ్వు రావాలి రాయ్.
అలాగే వచ్చేస్తాను.
నిన్ను కదా సూర్యరావుని.
మీరు కుక్కలా ఆడుతుంటే నన్ను ఏమనుకున్నానండి
అనుకుంటావురా? ప్రతి ఓడికి చీప్ అయిపోయాను. ఇదిగో చెత్త పేసేసుకుని ఇక్కడే కూర్చున్నాడు. ఈ వేళ విషయం అటో ఇటో తేలిపోవాలి. ఈడేనైనా డిసైడ్ అయిపోవాలి. ఏరా ఎన్నాళ్ళ మొహం తప్పిస్తుందో అసలు ఏమనుకుంటున్నావు? నేను ఇచ్చింది తీసుకుంటావా లేదా?
కుదరదు, సత్య తీసుకోండి రా.
నువ్వు తీసుకోపోతే నెల్లాళ్ళ మంచం పడి చస్తాను రా.
నువ్వు మంచం పడి చచ్చినా కంచం పడి చచ్చినా ఎదుటి మనిషి కష్టాలు ఉన్నప్పుడు ఇచ్చింది తిరిగి తీసుకునే వంశం కాదురా మాది.
అంతేనా?
అంతే.
అంతేనంటావా?
అంతేనా?
ఒరే వీడికి ఈ మధ్య నిక్కి ఎంత పెరిగిపోయిందో చూడరా.
బాబాయ్ ఎంత మాట అన్నాడో చూసాను నిన్ను. ఏ ఊరుకోకూడదు మనం.
ఆపండి ఎదవగల మీరును.
డబ్బులు తీసుకోమంటే వద్దన్నాడు సావిత్రక్క.
ఒరే గంగరాజు, ఆడిచ్చే డబ్బులు తీసుకోరా.
ఏంటక్క
ఎవరు వచ్చారు? ఎవరు కావాలమ్మా నీకు?
వాళ్ళ గొడవంతా చూస్తూనే ఉన్నాను. అతను డబ్బులు ఇస్తానంటే ఇతను తీసుకోపోవటం చిత్రంగా ఉందే.
ఈ ఊళ్ళో ఇంతేనమ్మా. మా కోటయ్య గారి నోట్లో ఏముందో గాని ఆయన చెప్పిన ప్రతి మాట వేదంలా పాటిస్తారు మా ఊరోళ్ళు. కష్టంలో ఉన్నోడికి చేసిన సాయాన్ని మళ్ళీ తిరిగి ఆశించకూడదు అనేది ఆయన సిద్ధాంతం.
మీరు చెప్పేది నాకు సరిగా అర్థం కావట్లేదండి.
ఆ మడత మంచం మోసుకొచ్చినోడు కష్టాల్లో ఉంటే ఈ బస్తాల మీద కూర్చున్నోడు డబ్బు సాయం చేశాడు.
ఓహో,
ఇప్పుడు ఆడు తిరిగిస్తానంటే ఈడొద్దంటున్నాడు. అందుకని కొట్టుకుంటున్నారు. అర్థమైందా అమ్మా?
అయిందండి.